అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు డబుల్ ధమాకా అయితే ప్రకటించారు. ఒకేసారి రైతుల ఖాతాల్లోకి మనకు రెండు పథకాల డబ్బులను అయితే వేయబోతున్నారు. ఇందులో మొట్టమొదటిగా చూసుకుంటే input subsidy, అలాగే అన్నదాత సుఖీభవ, ఈ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట. ఇక ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మొట్టమొదటిగా మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో అర్హత ఉన్నవారు వారందరికీ కూడా మొట్టమొదటిగా input subsidy, అలాగే మనకు అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించిన డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి ఈ వీడియోనైతే ఈ వీడియో లింక్ అనేది వారికి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి మీరు మిగిలిన వారికి కూడా తెలియజేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది బ్లాక్ కలర్లో. ఆ సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్దాం. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయినా క్లియర్గా చెప్పడం జరిగింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు, ఇక pm kisan పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం తరపున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అందిస్తామని హామీ ఇచ్చారు. ఇక వారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు మొట్టమొదటిగా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ డబ్బుల విడుదలలో భాగంగా ఇంతకంటే ముందుగానే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఇటీవల భారీ వర్షాలు అయితే కురిశాయన్నమాట. ఈ భారీ వర్షాలకు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రంగా పంటలు నష్టపోయినటువంటి రైతులు అయితే ఉన్నారు. ఈ నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పంటలు ఎవరైతే నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద మనకు అమౌంట్ అయితే విడుదల చేయబోతున్నారనమాట. ఇక ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిగా మనకు ఈ ఏదైతే పదకొండు జిల్లాల్లో మనకు వర్షాలు వచ్చి తీవ్రంగా పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద దాదాపు ఒక లక్ష ఎనభై ఆరు వేల మంది రైతుల ఖాతాల్లోకి పంట నష్టపరిహారం కింద అమౌంట్ అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఇందులో భాగంగానే వీటితో పాటుగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా అంటే పదకొండు జిల్లాల్లో ఎవరైతే రైతులు మనకు కోళ్ళు పశువులు చనిపోయినటువంటి రైతులు ఉన్నారో, గొర్రెలు మేకలు ఇలాంటి వారికి కూడా మనకు మూడు కోట్ల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఈ బుధవారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మొట్టమొదటిగా మనకు ఈ input subsidy అంటే పంట నష్టపరిహారం input subsidy కింద డబ్బులు అయితే వేయబోతున్నారు. input subsidy ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆ ఈ యొక్క లక్ష ఎనభై ఆరు వేల మంది రైతుల ఖాతాల్లోకి రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలను అంటే ఎకరానికి పదివేల రూపాయల చొప్పున వారి యొక్క ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క మొట్టమొదటిగా input subsidy డబ్బులు అయితే జమ అవుతుందని కూడా చెప్పడం జరిగింది. ఇక input subsidy డబ్బులు ముగిసిన తర్వాత రైతుల ఖాతాల్లోకి మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను కూడా విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక చాలా మంది రైతులు ఇంకా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలని కూడా మనకు చెప్పడం అయితే జరిగింది. ఇక ఇంకా ఎవరైనా సరే మనకు ఇన్పుట్స్ మనకి ఒక పథకానికి దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా దరఖాస్తు చేసుకోండి. ఇక దరఖాస్తులన్నీ పరిశీలించి రైతుల ఖాతాల్లోకి మనకు యొక్క డబ్బులు అయితే విడుదల చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక దీంతో పాటుగా కూడా మనకు ఎవరైతే దరఖాస్తు చేసుకున్న రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని కూడా సూచించడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకాలకు దరఖాస్తు చేసుకున్న రైతులందరూ కూడా మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో తప్పనిసరిగా మీరందరూ కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవాలని, ఇక దరఖాస్తు చేసుకున్న వారు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చేసుకోవడమే కాకుండా అన్ని అప్డేట్స్ కూడా అన్ని కూడా రెడీగా పెట్టుకుని ఉండాలని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇలా ఉన్నవారు రైతులందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారనమాట. ఇక ఈ బుధవారం నుంచి రైతుల ఖాతాల్లోకి మనకు ఏదైతే input subsidy కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున అయితే వేయబోతూ ఉన్నారు. ఇక దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి pm kisan పథకం ద్వారా కూడా పద్దెనిమిదో విడత నిధులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. ఇప్పటి వరకు చూసుకుంటే పదిహేడు విడతల డబ్బులను అయితే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక పద్దెనిమిదో విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకి పద్దెనిమిదో విడత కింద రెండు వేల రూపాయలను విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. కాబట్టి సీఎం చంద్రబాబు నాయుడు గారు బుధవారం నాడైతే input subsidy డబ్బులు అయితే విడుదల చేస్తారు. ఇక ఆ రోజే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకాల తొలి విడత తొమ్మిది వేల రూపాయల విడుదలకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇస్తారని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మన కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత నిధులను కూడా విడుదల చేస్తారని, ఇక పద్దెనిమిదో విడత కింద ప్రతి రైతుకు కూడా మనకు రెండు వేల రూపాయలు జమ చేస్తామని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రెండు కూడా తెలియజేశాయి. కాబట్టి ఎవరైనా అప్లై చేసుకున్న రైతులు ఉంటే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు అయితే జమ అవుతుంది, అప్లై చేసుకున్న వారికి అయితే జమ కాదండి. అలాగే గత ప్రభుత్వంలో చాలా మంది అర్హత లేకపోయినా కూడా ఈ యొక్క రైతు భరోసా pm kisan డబ్బులు పొందుతూ ఉన్నారని గత ప్రభుత్వం పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇచ్చేదనమాట. ఇక ఇలా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క అర్హత లేని వారందరికీ కూడా మనకు అర్హత లేని వారందరికీ కూడా మనకి యొక్క పథకాల నుంచి కూడా ఈ రైతు భరోసా అంటే గతంలో రైతు భరోసా కాబట్టి రైతు భరోసా కింద అనర్హత ఉండి పెన్షన్ మనకు అనర్హత ఉండి ఎవరైతే డబ్బులు తీసుకుంటున్నారో ఆ రైతులందరినీ కూడా తొలగిస్తున్నామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి అర్హత ఉన్నవారు మాత్రమే అప్లై చేసుకోండి. అర్హత లేకుండా మనకి డబ్బులు కనుక తీసుకుంటే మళ్ళీ మీకు రికవరీ నోటీసులు పంపించి మీ దగ్గర ఈ పూర్తి డబ్బులను అయితే వసూలు చేస్తారని కూడా అప్డేట్ అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు అన్ని వివరాలు కూడా అప్డేట్ చేసుకుని పెట్టుకోండి. మీకు బుధవారం రోజు నుంచి అంటే ఈ నెల ఇరవై ఐదు నుంచి కూడా input subsidy కింద రైతులకు ఎకరానికి పదివేలు వస్తుంది. తర్వాత మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా మనకు ఈ వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా డబ్బులు అయితే విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోనైతే లాస్ట్ వరకు చూసినందుకు మీరందరూ కూడా తప్పకుండా వీడియోను లైక్ చేయాలండి. లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి కూడా మీరు ఈ వీడియోను షేర్ చేసినట్లయితే మీ వాళ్ళందరూ కూడా ఈ యొక్క వీడియో అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. అప్పుడే మీకు అప్డేట్స్ అన్ని కూడా వెంట వెంటనే కూడా తెలుస్తూ ఉంటాయి. ఇది తాజా సమాచారం రైతులకు సంబంధించి. మరింత సమాచారాన్ని మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ అందిస్తూనే ఉంటుంది.